అనారోగ్యంతో బాధపడుతున్న పేదవారికి సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నామని, పేదవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించినప్పుడే గుర్తింపు ఉంటుందని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదవారికి సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నామని, పేదవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించినప్పుడే గుర్తింపు ఉంటుందని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి నుండి మంజూరైన 12,90,000 రూపాయల చెక్కులు లబ్ధిదారులకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అందజేశారు. ప్రజలు పలు సమస్యలపై ఎమ్మెల్యేకి అర్జీలు సమర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో లక్షలాది రూపాయలు సీఎం సహాయ నిధి తీసుకువచ్చామని, రోడ్లు అనేక అభివృద్ధి పనులు చేశామని, అయితే ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో ప్రజలకు మంచి చేసిన టీడీపీ పార్టీని ఓడించారని అన్నారు. నాయకులు పార్టీ కార్యాలయంలో కూర్చోకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించినప్పుడే గుర్తింపు ఉంటుందని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని కోరారు. రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేరుస్తారని పేర్కొన్నారు.
దాదాపు 94 మందికి మనం ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ మన కాన్స్టిట్యున్సీ నుండి తీసుకొచ్చాం. దాదాపు 1,62,145 రూపాయలు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో కూడా మేము కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చాం. కానీ తీసుకున్నారా, కానీ ఓటు దగ్గర వచ్చేటప్పుడు మాత్రం వేయలేకపోయారు. ఎందుకు వేయలేకపోయారో అర్థం కాని పరిస్థితి. ఇదే కాదు, గతంలో ఎవరన్నా మనిషి చనిపోతే పొదుపు ద్వారా మనకు 2 లక్షల రూపాయలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు, చంద్రన్న బీమా. ఆ డబ్బులు కూడా చాలా మందికి ఇచ్చాం. కానీ ఎలక్షన్లో ఎందుకు ఓటు వేయలేకపోయారో అర్థం కానిటువంటి పరిస్థితి. గతంలో మీ ఊళ్ళలో సిమెంట్ రోడ్లు మ్యాక్సిమం వేసాం, కానీ మీరు రోడ్లు వేయలే. అలాగే లింక్ రోడ్లు వేసాం, కానీ మీరు రోడ్లు వేయలే. లోన్లు ఇచ్చాం, లోన్ ఇచ్చేవాడు అట్లా సరే 14 లోన్ తీసుకున్నాడు. ఇప్పించిన నాయకులు అడిగేటువంటి ధైర్యం లేదు. ఎందువల్ల నాకు అర్థం కాని పరిస్థితి. పనిచేసే వాళ్ళని మీరు వృధాగా వదులుకున్నారు కాబట్టి గత 5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు కూడా ఇబ్బందులు పడ్డారు మీరు. ప్రతి ఒక్కరు సాధారణ ప్రజలను కూడా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే పనిచేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని వదులుకున్నందుకు మీ అందరూ కూడా ఒక శిక్షగా అది ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. రాష్ట్రం అప్పులు పాలైపోయింది. మాట్లాడితే బెదిరింపులు, కేసులు తప్ప ఇంకో పరిస్థితి లేదు. మీ గ్రామాల్లో అది ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు. అంతేగాని ఆ రోజు మనకి ఇప్పించిన ఇజ్రాయెల్ కాబట్టి ఇజ్రాయెల్ మాట ఏందామంటే కుదిరే కథ కాదు. ఇచ్చింది మీకు చంద్రబాబు. ఇజ్రాయెల్ ఉండొచ్చు, దగ్గర ఉండొచ్చు, సునీల్ కుమార్ దగ్గర ఉండొచ్చు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే కావచ్చు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే మీకు ఆ డబ్బులు రావు. కాబట్టి రేపు ఓట్లు వేసినప్పుడు మా ఇక్కడ ఇచ్చే వాళ్ళ ప్రకారం మీరు ఓట్లు వేయద్దు. చంద్రబాబు నాయుడు గారు ఓటేయమంటే వీళ్ళందరూ వాళ్ళకి ఓటేయద్దు. అందుకని లిస్ట్ ప్రకారం వీళ్ళు వేరే వెళ్ళిపోయి వాళ్ళ ఓటేయండి వీళ్ళకి వేయడం ఏంటంటే వేస్తే మీకు పాపం. అయితే గుర్తుపెట్టుకోండి, ఇది మా డబ్బులు కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ప్రాపర్టీ, ఆయన ఇస్తున్నాడు. రేపు మీకు ఇల్లు ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, ఇంకెవరు కాదని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అలాగే వచ్చే నెల నుంచి మీ ఇళ్లలో ఎంతమంది చదువుతున్నారో అందరికి కూడా 15,000 రూపాయలు తల్లికి వందనం అనేటువంటి ప్రోగ్రాం చెప్పాడు బాబు గారు. అవన్నీ.